हम्म हम्म तो पॉलिश लगेगा। कौन सा कौन सा? आटे में फेयर है ना? ज़रूर बाप ज़रूर। आटे काफी होंगे तो हम्म में लेने आप हैं हफ्ते में केले आटे के सूपी।

రమణ్ లోపలయ్యారు బయట కూడా ఆపలేనా బాబు లోపల ఆపుడే బయట ఆపుడు అయ్యారు ఎంత అప్రజాస్వామికంగా వ్యవహరిస్తేట్టున్నాయా పద్ధతి పాడలేదా ఎమ్మెల్యేలను కూడా ఆపుతారా అది కూడా అసెంబ్లీ ప్రాంగణంలో మెంబర్స్ బులెటిన్ కానీ లేదు ఏదన్నా ఉంటే బులెటిన్ మెంబర్స్ ఉంటుంది మెంబర్స్ చెప్పినా కానీ లేకపోతే ఇట్లా ఉన్నది కొత్త డిబండ్ పాల్గొన్నారు అవునండి పదిహేను నువ్వే ఉన్నావు కదా హౌస్ స్టెప్ కూడా ఇక్కడ వచ్చి అందరు ప్రెస్ మీట్లు పెట్టుకున్నారు కొత్త రూల్ ఏంది మళ్ళా కార్పి చూపి ఆర్డర్ కార్డు చూపి ఉండాలి బులెటిన్ అని ఇవ్వాలి మాకు

వచ్చి మాట్లాడిందా లేదా అప్పుడు నేను ఇప్పుడు ఎందుకు వచ్చింది కాదండి లోపడా మాట్లాడియారు బయట కూడా మాట్లాడియారాశ వైఖరే నశించాలి పోలీస్ రాజ్యం ఇదేమి రాజ్యం ఇదేమి రాజ్యం అంచల రాజ్యం పోలీసు రాజ్యం ప్రభుత్వ నిరంకుశ వైఖరే జై తెలంగాణ జై తెలంగాణ രാജ്യം ഇതേമി രാജ്യം കഞ്ചല രാജ്യം രാജ്യം ഇതേമി രാജ്യം ഇതേമി രാജ്യം കഞ്ചല രാജ്യം രാജ്യം ഇതേമി രാജ്യം ഇതേമി രാജ്യം കഞ്ചല രാജ്യം രാജ്യം ജയ് തെലങ്കാന

ഇതേമി രാജ്യം ഇതേമി രാജ്യം കഞ്ചല രാജ്യം രാജ്യം ഇതേമി രാജ്യം ഇതേമി രാജ്യം കഞ്ചല രാജ്യം രാജ്യം ഇതേമി രാജ്യം ഇതേമി രാജ്യം കഞ്ചല രാജ്യം രാജ്യം ജയ് തെലങ്കാന തെലങ്കണ